జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవంలో భాగంగా కోవూరు గీతాంజలి ఇంజనీరింగ్ కళాశాలలో అవగాహన కార్యక్రమం జరిగింది. కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి, ఎస్ఐ రంగనాథ్ గౌడ్లు రోడ్డు ప్రమాదాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. వాహనాలు నడిపే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలిపారు. ఈ సందర్భంగా హెల్మెట్ ఆవశ్యకతను తెలియజేస్తూ ర్యాలీని నిర్వహించారు.
టెక్నాలజీ, సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ కాలేజీలో అవగాహన కార్యక్రమం చేయటం జరిగింది. అంతేకాకుండా ఈ హెల్మెట్లతో బైకు ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. దీ దీనిలో కళాశాల ప్రిన్సిపాల్ గారు, సిబ్బంది, విద్యార్థులు అందరూ పాల్గొని మాతో సహకరించారు. ఈ ర్యాలీ ద్వారా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలందరూ కూడా అవగాహన కల్పించేలాగా ప్రచారం చేయటం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, అందరూ కూడా రోడ్డు పైకి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా భద్రతా ప్రమాణాలు పాటించి తీరాల్సిందే. ఏమైతే మనకి రూల్స్ అండ్ గైడ్ లైన్స్ ఉన్నాయో ఆ ప్రకారం ఎడం వైపునే వెళ్ళటం, తప్పనిసరిగా టూ వీలర్లో అయితే బైక్ నడిపే వ్యక్తి, వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ ధరించడం, అదే కార్లలో ప్రయాణించే వాళ్ళు సీటు బెల్ట్ పెట్టుకునే ప్రయాణం స్టార్ట్ చేయటం, ఓవర్టేక్ చేసేటప్పుడు పక్కల వెనక ముందు చూసుకొని ఓవర్టేక్ చేయటం, అదేవిధంగా అత్యవసరమైనటువంటి వెహికల్స్ అన్నిటికి కూడా తప్పనిసరిగా దారి వదలటం, ఇలా ప్రతి ఒక్క రోడ్డు భద్రతా ప్రమాణాలను కూడా అందరూ పాటించినట్లయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరం కూడా ప్రయాణం చేయవచ్చు. మనం చూస్తూ ఉన్నాం, ఈ మధ్యకాలంలో రోడ్డు ప్రమాదాల బారిన పడి చనిపోయే వ్యక్తులు కానీ గాయపడేటువంటి వ్యక్తులు కానీ చాలా ఎక్కువ మంది అవటం జరుగుతోంది. దీనికి కారణం కేవలం నిర్లక్ష్యమే ఎక్కువ శాతం ఉంటుంది. రోడ్డు ఇంజనీరింగు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాంగిల్లో చిన్న చిన్న లోపాలు కొన్ని ఉన్నా వాటిని ఎప్పటికప్పుడు మేము ఐడెంటిఫై చేసి సరి చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ మా పోలీస్ శాఖ తరపు నుంచి విజ్ఞప్తి, రోడ్డు భద్రతా ప్రమాణాలను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాలి. వాటి గురించి తమ కుటుంబ సభ్యులకు, మిత్రులకు, తమకి కావలసిన ప్రతి ఒక్కరికి కూడా మీరందరూ దాని గురించి అవగాహన కలిగేలాగా మాట్లాడాలని చెప్పి మీ ద్వారా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. Thank you.